అందరికీ నమస్తే అండి. వెంకట్రామిరెడ్డి గారు ఒకప్పుడు సచివాలయ ఉద్యోగ సంఘం అధ్యక్షుడు అనుకుంటా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఫెడరేషన్ అదేదో ఏదో మొత్తానికి ఒక యూనియన్ అయితే ఉందో ఆ యూనియన్కి ఆయన అధ్యక్షుడిగానే ఉన్నాడు. సో ఆయన మీద ప్రభుత్వం యాక్షన్ తీసుకోలేకపోతుంది. అసలు యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉందా లేదా? రూల్స్ ఏం చెప్తున్నాయి? ఆయన రూల్స్ని ఏమైనా బ్రేక్ చేశాడా లేదా? లాజికల్గాను లీగల్గాను చట్టబద్ధంగాను అన్నీ ఒకసారి మాట్లాడదాం. ఒకటి మాత్రం నిజం, వెంకట్రామిరెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనిషి అనేది అందరికీ తెలుసు. ఆయనకి తెలుసు, ఆ పార్టీ వాళ్ళకి తెలుసు, ఈ పార్టీ వాళ్ళకి తెలుసు. ఎన్నికల సందర్భంలో ఆయన వైసీపీ కోసం విపరీతంగా పనిచేశాడు, వైసీపీ కోసం విపరీతంగా ప్రచారం చేశాడు అనే సంగతి అందరికీ తెలుసు. సో ఇప్పటికీ ఆయన వైసీపీ భావజాలంతోనే పనిచేస్తున్నాడు అనే సంగతి అందరికీ తెలుసు. సో మనం లాజికల్గా మాట్లాడితే హీఈస్ నూటికి, అంటే లాజికల్గా వితౌట్ ఎనీ లీగల్ ఎవిడెన్స్ మాట్లాడితే 100కి 100% ఆయన వైసీపీ మనిషి, వైసీపీ కోసం వైసీపీ భావజాలంతో జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేస్తున్న వ్యక్తి. అయితే లీగల్గా అతని మీద యాక్షన్ తీసుకోవడానికి, అతని మీద పార్టీ ముద్ర వేయడానికి, అతనేమి పార్టీ కండువా వేసుకోవట్లేదుగా, అతనేమి పార్టీ పాంప్లెట్లు ఏమీ పంచట్లేదుగా, అతనేమి పార్టీ నాయకులతో ప్రచార సభల్లో పాల్గొనలేదుగా. సో లీగల్గా నిరూపించలేం. కానీ లీగల్గా ఆయన దొరికాడు. ఎక్కడ దొరికాడు? ఒక ప్రభుత్వ అధికారిగా ఉంటూ, ప్రభుత్వ ఉద్యోగిగా ఉంటూ, ప్రభుత్వం తీసుకుంటున్న పరిపాలన అంటే విధానపరమైన నిర్ణయాన్ని విమర్శించకూడదు. ఆయన బహిరంగంగానే ప్రభుత్వ విధానపరమైన నిర్ణయాన్ని విమర్శిస్తున్నాడు. అది తప్పు. ఇప్పుడు పింఛన్ల పంపిణీ జరుగుతోంది. ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. ప్రతి నెల జనవరి 1వ తేదీన పొద్దున్న 6 గంటల నుంచి సాయంత్రం వరకు వీలైనంత త్వరగా వీలైనన్ని పింఛన్లు పనిచేయాలి. 97%, 98%, 99%, 100% అయినా ఏదైనా సరే మొత్తం పంపిణీ చేసేయాలనేది ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. మొత్తం మీద ఆ 1వ తేదీ మాత్రమే పొద్దున్నే సచివాలయ ఉద్యోగులందరూ ఇళ్ళకు వెళ్ళి డబ్బులు తీసుకుని ఇళ్ళకు వెళ్ళి లబ్ధిదారులకు పంచాలి. అది ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే తీసుకున్న నిర్ణయం. సో దాన్నైనా పొద్దున్నే పంచకపోతే ఏమైనా కొంపలు మునిగిపోతాయా, ఏ తర్వాత పంచవచ్చు కదా అనేటట్టు కాస్త విమర్శించాడు. అది యాక్చువల్లీ సబబు కాదు, కరెక్ట్ కాదు. ప్లస్ ఒక్క 4 రోజులు వారం రోజుల కిందటే ఆయన తన ఉద్యోగులకి ప్లస్ కొంతమందికి పరిధిలో ఒక మందు పార్టీ ఇస్తూ దొరికాడు అక్కడ. సో అందులో ఆయన ఫోటోలు ఉన్నాయి. సో అది కూడా తప్పే, అది కూడా నిబంధనలకు విరుద్ధమే, దాని మీద కేసు కూడా నమోదైంది వాళ్ళ మీద. అదొకటి. సో ఈ రెండు కారణాలతో అతని మీద చర్యలు తీసుకోవచ్చు, క్రమశిక్షణ చర్యలు తీసుకోవచ్చు.
నోటీస్ ఇవ్వచ్చు, అతను వివరణ తీసుకోవచ్చు, అతను వివరణ సహేతుకంగా లేదని భావిస్తే సస్పెండ్ చేయొచ్చు, లేదా అసలు పూర్తిగా సస్పెండ్ చేసేయచ్చు వితౌట్ ఎనీ నోటీస్. ఎందుకంటే ఆయన పబ్లిక్గానే జరిగాయి కాబట్టి రెండు, ఒక దాని మీద కేసు నమోదు చేయడము పబ్లిక్కే, ఇంకో దాని మీద అతను మాట్లాడడం కూడా పబ్లిక్కే కాబట్టి లీగల్గా దొరికాడు కాబట్టి సస్పెండ్ చేసేయచ్చు. కానీ ఎందుకో ప్రభుత్వం మీనమేషాలు లెక్కిస్తోంది అతని జోలికి వెళ్ళడంలో. ఇక్కడ మంచి ప్రభుత్వం అనిపించుకోవడానికి బహుశా ఇటువంటి యాక్టింగ్లు, ఓవర్ యాక్టింగ్లు ఎక్కువ అవుతున్నాయేమో ప్రభుత్వంలో. మాట్లాడితే మేము మంచి ప్రభుత్వం, మేము కక్ష సాధింపుల జోలికి వెళ్ళం, మేము ఎవరిని టార్గెట్ చేయడం, మేము మంచి ప్రభుత్వం అని అనిపించుకోవడానికి ఇలా చేస్తున్నారేమో. మంచి ప్రభుత్వమే అవ్వచ్చు, కాకపోవచ్చు, ప్రజలు నిర్ణయిస్తారు. మీరు మంచి ప్రభుత్వం అనిపించుకోవాలని క్రమశిక్షణ చర్యలను ఉల్లంఘిస్తే పార్టీ కార్యకర్తలు హర్ట్ అవుతారు. అక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కామెంట్స్ సోషల్ మీడియాలో చూస్తే నాకు అదే అనిపించింది. అసలు వెంకట్రామరెడ్డిని ఏమీ చేయలేకపోతున్నారు, ఇదేం ప్రభుత్వం, ఇంత మంచి ప్రభుత్వం అనిపించుకోవడం అవసరమా? సో మంచి ప్రభుత్వం అతన్ని సస్పెండ్ చేసినంత మాత్రాన ప్రభుత్వంలో ఉన్న మంచి ఏమీ పోదు కదా. అతను కావాలని అంతగా దుష్ప్రచారం చేస్తుంటే ఎందుకు ఊరుకుంటున్నారు, ఎందుకు ఉపేక్షిస్తున్నారు అని కొన్ని ప్రశ్నలు ఎదురవుతున్నాయి అన్నమాట. సో ఇట్లా రకరకాలు. సో ఈ ఒకటి మాత్రం నిజమండి, వెంకట్రామరెడ్డి గారు వైసీపీ ప్రయోజనాల కోసం పనిచేస్తున్నప్పుడు బహుశా భవిష్యత్తులో ఆయన వైసీపీలో పూర్తిగా అఫీషియల్గా చేరిపోయి వైసీపీ తరపున పోటీ చేసినా ఆశ్చర్యపోక్కర్లా. కాకపోతే ఆయన కూడా తనలో ఉన్న పార్టీ అభిమానాన్ని పర్సనల్ వరకు పరిమితం చేసి తన ఉద్యోగ సంఘ హోదాకు, తన ఉద్యోగానికి లింక్ పెట్టకూడదు. అలా లింక్ పెట్టడం వలన ఆయనకు ముప్పే. ఆయనకు ముప్పు ఉందని తెలిసినా, అది తప్పు అని తెలిసినా ఆయన చేస్తున్నాడంటే ఆయన ప్రభుత్వాన్ని చులకనగా చూస్తున్నట్టు, వీళ్ళు నన్నేమీ చేయలేరు, don't care అని ఉన్నట్టు. సో ఇక్కడ అతన్ని సస్పెండ్ చేసిన తర్వాత ప్రజలు కూడా ఏం పట్టించుకోరు, అతన్ని ప్రభుత్వాన్ని ఏమీ అనుకోరు, కక్ష సాధింపు అనే కోణంలోకి రాదు. ఎందుకు రాదు అంటే అతను అలా ప్రవర్తించాడు కాబట్టి, అతను అలా మాట్లాడాడు కాబట్టి. సో ఎవరిని సస్పెండ్ అంటే ఒకవేళ అతను అలా మాట్లాడలేదు అనుకోండి, అతను ఆ రోజు కేసులో దొరకలేదు అనుకోండి, అప్పుడు అతన్ని సస్పెండ్ చేయకూడదు. చేస్తే అప్పుడు అనుకుంటారు ప్రజలు, అరే కక్ష సాధింపు చేస్తున్నారే అని. కానీ అతను దొరికాడు కాబట్టి, రీజన్స్ బలమైన కారణాలు ఉన్నాయి కాబట్టి యాక్షన్ అయితే తీసుకోవచ్చు. కానీ ఎందుకో ప్రభుత్వం యాక్షన్ తీసుకోవట్లేదు, అతని జోలికి వెళ్ళట్లేదు. సంథింగ్ ఎవరో కాపాడతారు. ఈ ఉద్యోగ సంఘాలన్నీ ఇలాగే ఉంటాయన్నమాట. ఉద్యోగ సంఘాల్లో, టీచర్స్ యూనియన్స్లో ఎవరికి వాళ్ళు పార్టీలుగా విడిపోతారు అందరూ. కానీ ఇంటర్నల్గా అందరూ ఒకటే, ఒకరి మీద ఒకరు చర్యలు తీసుకునేవారు. వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళ పెత్తనం సాగుద్ది, వీళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు వీళ్ళ పెత్తనం సాగుద్ది. అంతర్గతంగా అందరూ ఒకటే, ఒకరి జోలికి ఒకరు రారు. Thank you.